ముస్తాబాద్ మండలం సేవలాల్ తండా గ్రామంలో తిజ్ ఉత్సవాలకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి పాల్గొనగా గిరిజన నాయకులు, మహిళలు ఘన స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు. గిరిజన మహిళలు సాంప్రదాయ దుస్తులతో సేవాలాల్ మహారాజ్ జగదాంబ తల్లికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గిరిజన మహిళలతో నృత్యాలతో ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిజన నాయకుడు మున్నా నాయక్ మాట్లాడుతూ శ్రావణ మాసంలో తీజ్ ఉత్సవాలు, పెళ్లిగాని ఆడపడుచులు తీజ్ పండుగను బతుకమ్మ అని పిలుచుకుంటాము. సేవాలాల్ మహారాజ్ జగదాంబాదేవి దయ వల్ల అందరూ బాగుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ తలారి రాణి నరసింహులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, గిరిజన నాయకులు పెద్ద మున్న, చిన్న మున్న, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, గిరిజన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా సేవలాల్ తండకు మన సేవలాల్ అది తీజి ఉత్సవాలు జరుపుకున్న దానికి వచ్చేసిన పెద్దోళ్ళు గౌరవనైన మన కేకే మహేందర్ రెడ్డి ఇన్ఛార్జ్ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు అన్నగారికి, అట్లనే మన ఆది సీనన్న గారికి, వచ్చేసిన ముఖ్య అతిథులు కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతుండ్రు. ఇక్కడికి వచ్చిన ఈ పండుగకు తేజు ఉత్సవాలకు వచ్చిన పండుగకు పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు. ఎల్లకాలము మాకు వాళ్ళు తోడుగా ఉండాలని, మా సేవలాల్ మహారాజు ఆశీర్వాదాలతోటి వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల చిన్నలు అందరికీ, అక్క చెల్లెలు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పెళ్లి కాని అమ్మాయిలు తొమ్మిది రోజులు ఉపవాస దీక్షతోటి వాళ్ళు నిర్వహించినటువంటి బతుకమ్మ పండగను ఈరోజు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీనివాస్ గారికి మరియు Sircilla Congress party incharge K K Mahender Reddy గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు సేవాలాల్ తండకు రావడం మాకెంతో గర్వకారణం. మారుమూల ప్రాంతమైనటువంటి సేవాలాల్ తండకి ఒక ప్రభుత్వ విప్ను ఆహ్వానించగానే వచ్చినందుకు వారికి సేవాలాల్ తండ ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏంటంటే పెళ్లి కాని ఆడపిల్లలు వారు ఈ ఉపవాస దీక్షలో ఏదైతే కోరుకుంటారో వారికి వారి.